నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు తనను సీఎంగా చేస్తే అప్పటి పార్టీ అధిష్టానానికి 1500 కోట్లు ఇస్తానని ఆఫర్ చేశాడని జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి నిన్న ఆరోపణలు చేసినట్లు విన్నాము. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక మాజీ ఎంపీ ఆయన వ్యక్తిగత దుడుకు స్వభావంపై, తన ఎంపీ చేయకపోతే తను చేసిన చేష్టలపై ఆరోపణలు చేసినట్లు విన్నాము. జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన ఆర్థిక లావాదేవీలపై కొన్ని కేసులు, సుమారు వివిధ కేసులు, పోలీస్ కేసులు, చిన్న చోటమోటా కేసులు అన్నీ కలిపి 31 కేసులు కూడా ఉన్నట్లు చూశాము. కానీ ఇప్పుడున్న వ్యవస్థలు, అది మీడియా కావచ్చు, మేధావులు కావచ్చు, కుల నాయకులు కావచ్చు, లేదా మన గల్లీ నాయకులు కావచ్చు, లేదా కుల పెద్దలు కావచ్చు, లేదా సినీ ప్రముఖులు కావచ్చు, అందరూ కూడా వీటిని పట్టించుకోకుండా ఆ వ్యక్తి కూడానే వెంటబడుతున్నారంటే కారణం ఏంటి? మరొక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఆయన రాజకీయ చరిత్రనంతా కూడా చూస్తే తన సామాజిక వర్గ పరిరక్షణ కోసమే ఆయన పాటుపడతాడనేది ప్రత్యక్షంగా చూస్తున్నాము. నాదెండ్ల భాస్కరరావు గారు లాంటి వాళ్ళు అంటే ఆయన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే కాకముందు తిరుపతి రైల్వే స్టేషన్లో ఏం చేశారో కూడా చెప్పారు. మరి ఎంతవరకు వాస్తవాలు అనేది ఆ ఆరోపణలు చేసిన మనోహర్ గారు, నాదెండ్ల భాస్కరరావు గారికే తెలియాలి. అటువంటి వ్యక్తి, కాలేజీలో నలుగురు కులపోల్ని ఎంటేసుకు తిరిగే వ్యక్తి ఈ రోజున నేను నాయకుడని చలామణి అవగలుగుతున్నాడు. అధికారంలో వచ్చిన తర్వాత అవినీతిని అరికట్టాల్సింది పోయి అవినీతి రాజ్యమేలుతుందన్న ఆరోపణలు కోకొల్లలు. ప్రతిపక్షమే ఆరోపణ చేసింది, ఇన్ని లక్షల ఆరోపణలు అవినీతిని నొక్కేశాడని. కొన్ని వేల ఎకరాలని సింగపూర్ లాంటి ప్రభుత్వాలకి దారపోసి, సింగపూర్లో ఉన్న ప్రైవేట్ వ్యక్తులకు దారపోసేశారు. పారిశ్రామిక రాయితీల పేరుతో తన వర్గానికి, తన చుట్టూ ఉన్న వాళ్ళు కొన్న షెల్ కంపెనీలకు దారపోసేశారని ఆరోపణలు ఉన్నాయి. కానీ నేను వస్తేనే రాజ్యం నిలబడుతుంది, చంద్రబాబు నాయుడు లేకపోతే ఆంధ్ర కుక్కల చింపని ఇస్తరవుతుందని మళ్ళీ ఈ చోటా నాయకులు, ఈ గల్లీ నాయకులు, ఈ కుల పెద్దలు, ఈ మీడియా పెద్దలే సపోర్ట్ చేస్తున్నారు. ఇందులో ఏంటి, ఎవరు నిజాయితీపరుడు, ఎవడు అవినీతిపరుడు అనేది ప్రజలు కూడా గ్రహించలేకపోతున్నారు. మరొక పక్కన పవన్ కళ్యాణ్, అతను నిజాయితీపరుడని అందరికీ తెలుసు. కానీ నిజాయితీపరుడని అతన్ని అంగీకరించడానికి ప్రజలు సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు.
ఎందుచేత నాయకులు అవినీతి పరులుగా మారారా, లేకపోతే ప్రజలు అవినీతి పరులుగా మారారా? ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ అవినీతి కేసులు లేవే, ఆర్థిక నేరారోపణల మీద జైలుకి వెళ్ళలేదే, ఆర్థిక నేరారోపణ చేయలేదే, ఏ ఐఏఎస్ ఐపీఎస్ని జైలుకి పంపించలేదే, ప్రజల ఆస్తిని దోచుకోలేదే. తనకున్న 10 రూపాయలు సంపాదించి ఏదో యాసాల్లో వేసి 10 రూపాయలు సంపాదించితే 9 రూపాయలు ప్రజలకే సంపాదించి ఖర్చు పెట్టాడే. అతని మీద ఉన్న నెగిటివ్ ఏంటంటే 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. 3 పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ప్రభుత్వ ఆస్తుల్ని ఆ ముగ్గురు పిల్లలకి రాసి ఇచ్చేయలేదే, లేదా ప్రభుత్వ కాంట్రాక్టర్లు ఆ ముగ్గురు పిల్లలకి రాసి ఇచ్చేయలేదే. తన సంపాదన ఏదో తనకున్న కాడికి ఏదో తలమో తులమాలకు పెట్టి అలాగే చట్టబద్ధంగా విడాకులు ఇచ్చి చేసుకున్నాడు. అదే అది తన వ్యక్తిగత విషయం. ఈ రోజున 2 పెళ్లిళ్ళు చేసుకున్నారనే కారణం ఎన్టీ రామారావు గారు చనిపోవడానికి కారణం ఏంటి? మరొక వ్యక్తి ఈ మధ్యన ఒక ప్రముఖ వ్యక్తి చనిపోయారు. ఆయన చనిపోవడానికి కూడా ఏదో రెండో వ్యక్తి రెండో పెళ్ళే కారణం అంటున్నారు. వాస్తవాలు మనకి తెలియదు. అటువంటి దానికంటే పవన్ కళ్యాణ్ చేసిన తప్పు దుర్మార్గం కాదుగా. కానీ పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడిని అంగీకరించకపోవటానికి ఈ మేధావులకి నోరు రావటం లేదు, ఈ కులనాయులకి నోరు రావటం లేదు, ఈ కుల పెద్దలకి నోరు రావటం లేదు. కనీసం ఏ పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ కుటుంబాన్ని అయితే పొగిడారో వాళ్ళు కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ తిడుతున్నారు. కారణం చేతులు మారిన సంచులతోట, లేదా ఈ 2 నెలల్లోనే పవన్ కళ్యాణ్ చెడ్డోడైపోయాడా, లేదా గతంలో పొగిడింది వాళ్ళది తప్ప అని చెప్పే మీడియా వ్యవస్థలు లేవు. ఈ రోజున TV9 ఉందంటే ఒకప్పుడు ఒక ఆంధ్రాలో ఉన్న బలమైన సామాజిక వర్గం చేతిలో ఉండేది. అందుకనే ఆ వ్యతిరేక సామాజిక వర్గం నుండి వచ్చిన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఉండేది. ఈరోజు TV9 అదే సామాజిక వర్గం చేతిలో ఉందనుకుంటున్నారు, కానీ అది తెలంగాణ ప్రభుత్వ అనుచరుల చేతుల్లో పోయింది. అందుకనే తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారు, అతనికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి జగన్కి ఫర్గా న్యూస్ చెప్తున్నారు అనే విషయాన్ని ప్రజలకు తెలియదు. ఈరోజు 10 TV ఉంది, ఒకప్పుడు కమ్యూనిస్టుల చేతుల్లో ఉండేదని వారు. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వ అనుచరుల చేతుల్లో పోయింది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఫర్గాను పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా న్యూస్ వస్తుందని ప్రజలకు తెలియదు. పచ్చ మీడియా ఉందంటే తెలుగుదేశానికి ప్రభుత్వానికి Jagan media, Sakshi, TV9, TV 10 టీవీలు ఏదో కొన్ని ఏదో ఛానల్స్ ఉన్నాయంటే ఒక ప్రభుత్వానికి జగన్కి చెప్పుకుంటూ పోతే నిజాలు చెప్పేది ఎవరు? మీరు అంటున్నారు కదా 99 టీవీ ఉందని, 99 టీవీ పవన్ కళ్యాణ్ వర్గాన్ని అంటున్నారు. నేను ఒప్పుకుంటాను, వాళ్ళ వర్గాన్ని నాకు కొంతవరకు తెలుసు. అయితే ఆ టీవీ ఛానల్ ఇచ్చే ప్రోగ్రాలు ఎలా ఉంటాయంటే, నా చిన్నప్పుడు దూరదర్శన్ ఛానల్లో వచ్చేవి మంచి కీలకమైన కీ టైమింగ్స్లో, ప్రైమ్ టైమింగ్స్ అంటారు దాన్ని, పందుల పెంపకం, పశువుల్లో ఉన్న కాలుగుంటి వ్యాధి నివారణ ఎలాగా, ఇటువంటి ప్రోగ్రాలు ఇచ్చి ప్రజలు ఇసుకిస్తూ ఉండేది. ఈ 99 ఛానల్లో వచ్చే ప్రోగ్రాలు కూడా అలాగే ఉంటాయి. సమాజాన్ని చైతన్యపరచాల్సిన కీలకమైన సమయాల్లో సుత్తు ప్రోగ్రాలు ఇస్తుంది. ఇప్పటికైనా యాజమాన్యం తెలుసుకోవాలి.
తెలంగాణ ఎన్నికలు వచ్చిన సమయంలో ఆంధ్రాలో చెప్పేది, ఆంధ్రాలో ఎన్నికలు వచ్చిన సమయంలో తెలంగాణ మనుషులు ఇంటర్వ్యూలు ఇస్తుంది. ఏంటో అర్థం కావటం లేదు. ప్రజలు ఆలోచించండి ఒక్కసారి. మీకు నచ్చిన పార్టీకి వేసుకోండి. అది చంద్రబాబు నాయుడుకి వేసుకుంటారా, జగన్మోహన్ రెడ్డి వేసుకుంటారా, పవన్ కళ్యాణ్కి వేసుకుంటారా, లేదా పవన్ కళ్యాణ్కి వేసుకుంటారా, జగన్మోహన్ రెడ్డికి వేసుకుంటారా, చంద్రబాబు నాయుడుకి వేసుకుంటారా, మీ ఇష్టం. కానీ ఒక్కసారి ఆలోచించండి. అవినీతి పరుడెవడో, ఎన్నుపోటుదారుడెవడో, దోపిడీదారుడెవడో, నిజాయితీ పరుడెవడో. ఈ రోజున నీతిని అణిచేస్తే, నిజాయితీ పరులు రాజకీయాల్లో రాకుండా తొక్కేస్తుంటే, ఒక నిజాయితీ పరులు ఓడించడానికి 500 కోట్లు, 1000 కోట్లు బెట్టింగ్, 5,000 కోట్లు బడ్జెట్ వేసుకుని ఖర్చు పెడుతుంటే వాడు ఎందుకు ఖర్చు పెడతాడు? ఎవరికైనా పక్కింటోడికి 100 రూపాయలు ఇస్తాడా వాడు? ఇవాళ 500 కోట్లు ఖర్చు పెడుతున్నాడంటే రేపు పొద్దున 5 లక్షల కోట్లు సంపాదించుకోవడం కోసం. ఎవరి డబ్బు అది? నీ డబ్బు, నా డబ్బుని. ఒక్కసారి ఆలోచించండి. మీరు రోడ్ల మీద వచ్చి తగువాడమంటోలే, మీ ఆస్తుల్ని దారబోయమంటోలే, ఒక్కసారి ఆలోచించండి. నీకు మనసు అంటూ ఉంటే, నువ్వు నీకు నచ్చిన దైవాన్ని నువ్వు నమ్ముకుంటే, నీ దైవ సాక్షిగా నీ ఆత్మ చెప్పినట్టుగా నీ ఓటయ్యి నిజాయితీని నిలబెట్టు, నీతిని నిలబెట్టు, నిజాయితీకి పట్టం కట్టు. అది ఎవరైనాది గ్రహించి నీ ఓటు విలువ తెలుసుకుని నిజాయితీని నిలబెట్టు. లేకపోతే ప్రజాస్వామ్యం అంతరించి అవినీతి రాజ్యమేలుతుంది. రౌడీలు రోడ్ల మీద విరగబడి నవ్వుతూ తిరుగుతుంటారని గ్రహించండి. జై హింద్.